యెషయా గ్రంథము 53వ అధ్యాయము 12వ వచనంలో మనం చూసినట్లయితే ఆఖరి చివరి మాట.
అతిక్రమం చేయువారిలో ఎంచబడిన వాడాయెను. అనేకుల పాపములను భరించుచు తిరుగుబాటు చేయువారిని గూర్చి విజ్ఞాపనము చేసెను.
ఆయన ఏం చేస్తున్నారు? విజ్ఞాపన చేస్తున్నారు. యేసయ్య తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేయుచున్నారు. మన పాపాలు, అనేకమైన పాపాలు భరిస్తూ ఏమీ మాట్లాడకుండా, ఆయనకి ఏ పాపము లేదు. మన అందరి పాపాలు ఆయన మీద వేసుకుని, ఆయన మీద మోపుకుని, అయినప్పటికీ ఏ బాధ లేకుండా, ఏ తిరుగుబాటు చేయకుండా మన గురించి ప్రార్థన చేస్తున్నారు, విజ్ఞాపన చేస్తూ ఉన్నారు. మరి అటువంటి హృదయం మనకు లేదు కదా. ఆ యొక్క సిలువ వంటి శ్రమలు మనకి ఇప్పటి వరకు రాలేదు. అంతటి శ్రమలు, అంత ఘోరమైన శ్రమలు మనకి ఎప్పుడు రాలేదు. వస్తాయి, చిన్న చిన్న శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి, ఇరుకులు వస్తాయి. పొరుగువారి నుంచి ఎన్నో శ్రమలు వస్తాయి మనకి. పొరుగువారిని ప్రేమించమని ఉంది, మనం ప్రేమిస్తున్నాము, ఇంకా కొంతమంది ప్రేమించలేకపోతున్నాం. మరి వారి పట్ల మనం ఎలా ఉంటున్నాం? మన శత్రువుల పట్ల మనం ఎలాంటి ప్రేమ కలిగి ఉంటున్నాం? వారి గురించి మనం ప్రార్థన చేస్తున్నామా? మరి యేసయ్య మనం ఎన్ని శ్రమలు పెట్టినప్పటికీ కూడా ఆయన మన గురించి ప్రార్థన చేస్తూ ఉన్నారు. మరి యొక్క మొదటి మాట ద్వారా మనకి ప్రార్థన జీవితాన్ని యేసయ్య మనకి నేర్పిస్తున్నారు. మరి అలాగే రెండవదిగా చూసినట్లయితే క్షమించుము అని ఆయన చెప్తూ ఉన్నారు ఫస్ట్ మాటలో. మరి ఇన్ని శ్రమలు పెట్టినప్పుడు మనం క్షమిస్తామా? అసలు మన శత్రువుని క్షమిస్తామా? ఈ లోకంలో మనకు దొరకలేనిదే క్షమాపణ. మరి కోర్టుల్లో కూడా ఉరి తీసేస్తున్నారు కదా క్షమించకుండా. మనం క్షమిస్తున్నామా మన శత్రువుల్ని? అసలు మాట్లాడుతున్నామా వారితో? మాట్లాడట్లేదు. మరి ఆ రోజున అంతమంది ఎన్ని మేలులు పొందారు, ఎన్ని మేలులు పొందారు, ఎన్ని స్వస్థతలు పొందారు. ఆ యొక్క సమయంలో అన్ని స్వస్థతలు పొందినప్పటికీ, అన్ని ఆశ్చర్యమైన కార్యాలు, అన్ని అద్భుతమైన కార్యాలు ఆయన ద్వారా చూసినప్పటికీ కూడా మరి మనం ఆయన ఏం చేయమన్నాం? సిలువ వేయము, మాకు బరబ్బాయే కావాలి, మమ్మల్ని చంపినా పర్లేదు, మాకు యేసయ్య వద్దు, రక్షకుడు వద్దు మాకు, ఆయన్ని సిలువ వేయమని సిలువకు అప్పగించాం. మరి అప్పగించినప్పటికీ యేసయ్య మనల్ని ఏం చేస్తున్నారు? క్షమిస్తున్నారు. మరి మనం అలా క్షమించలేకపోతున్నాం కదా. మన పక్క వారు ఒక మాట అంటే మనం 10 మాటలు అంటాం, మనం 10 మాటలు అంటే వాళ్ళు ఇంకో 20 మాటలు అంటారు.
ఇలాగే అవుతుంది తప్ప మనం క్షమించలేకపోతున్నాం ఎవరిని. మరి బైబిల్లో చూస్తే మత్తయి సువార్త 5వ అధ్యాయం 44వ వచనంలో మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి అని ఆయన చెప్తూ ఉన్నారు. మనం ప్రార్థిస్తున్నామా? అలాగా ఏమని ప్రార్థించాలి? మా యొక్క శత్రువులను క్షమించు ప్రభువా అని ప్రార్థన చేయాలి. మనం యేసయ్య ప్రార్థన చేశారు కదా, తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుము అని ప్రార్థన చేశారు. మనం కూడా మన శత్రువుల గురించి క్షమించండి ప్రభువా, వీరు తెలియక చేయుచు ఉన్నారు, మా ఎడల తెలియక ఇటు రీతిగా ప్రవర్తిస్తూ ఉన్నారు, ఇలా హింస పెడుతున్నారు, ఇలాంటి బాధలు ఇరుకులు పెడుతున్నారు, క్షమించండి అని మనం వారి కొరకు ప్రార్థన చేయాలి. రెండవదిగా దేవుడు క్షమాపణ, క్షమించాలి మన శత్రువుల్ని అని మనకి రెండవ పాఠం నేర్పిస్తున్నారు. మొదటిగా మనకి ప్రార్థన, సిలువ వంటి శ్రమలు వచ్చినప్పుడు ప్రార్థన చేయాలని యేసయ్య మనకు నేర్పించారు. రెండవదిగా మనకి శత్రువులను సహితం మనం క్షమించగల అటువంటి గుణం కలిగి ఉండాలని యేసయ్య మనకు చెప్తున్నారు. మరి శత్రువులను మనం క్షమిస్తే మనకేమొస్తుంది? క్షమాపణ. పరలోక ప్రార్థనలో కూడా మనం ప్రార్థిస్తాం కదండి, మా ఎడల చేసిన అపరాధములను క్షమించిన ప్రకారము మా అపరాధములను క్షమించు. మరి మనం అటు రీతిగా మన శత్రువులను క్షమించిన ఎడల మరి మన అపరాధములు కూడా యేసయ్య క్షమించడానికి సిద్ధంగా ఉన్నారు. మరి అప్పుడు ఆ యొక్క సిలువలు మరి మొదటిగా పలికిన మాట బేస్ చేసుకుని చూస్తే పేతురు గారు ప్రసంగం చేశారు కదండి, యేసయ్య చనిపోయిన తర్వాత ప్రసంగం చేశారు కదండి. అది మనము అపోస్తుల కార్యాలు 3వ అధ్యాయం 17వ వచనంలో చూస్తే, మీరును మీ అధికారులను తెలియక చేసితిరని నాకు తెలియను. కొంచెం ఒకేలాగా ఉంది కదండి, మీరు తెలియకే పాపం చేశారు, మీరు తెలియకే చేశారు. మరి ఆ యొక్క ప్రసంగంలో ఎంతమంది మారు మనసు పొందారు? 3000 మంది. ఇంకా ముందు చూస్తే మనం 5000 మంది నమ్మారు. తర్వాత ఇంచుమించు అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 41వ వచనం, ఇంచుమించు 3000 మంది బాప్తిస్మం పొందిరి అని. మరి ఆ యొక్క సిలువలో పలికిన మొదటి మాట, ఆ యొక్క ప్రార్థన మరి తర్వాత పేతురు గారి ప్రసంగం ద్వారా నెరవేరింది. మరి అటువంటి ప్రార్థన జీవితం మనకి ఉంటే, ఆ యొక్క క్షమించే గుణం మనకు కూడా ఉంటే యేసయ్య కూడా మనల్ని క్షమించడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ యొక్క మారు మనసు పొందినప్పుడు యేసయ్య ఎంత సంతోషపడతారు, ఎంత పండగండి పరలోకంలోని.
మరి మనం మారు మనసు పొంది కూడా ఇంకా తప్పులు చేస్తూ ఉన్నాం, పాపం చేస్తూ ఉన్నాం. ఆ పాపం చేసినప్పుడు ఎంత బాధ యేసయ్యకి, మరలా మరలా సిలువ వేస్తున్నాం మనం యేసయ్య పాపం చేసి. మరి అలా కాకుండా యేసయ్య మరి సిలువలో మొదటిగా పలికిన మాటలో మరి మొదటిగా మనకి ప్రార్థన అనే పాఠం నేర్పించారు. రెండవదిగా క్షమాపణ అనే పాఠం నేర్పించారు. మూడవదిగా మనల్ని యేసయ్య క్షమిస్తూ ఉన్నారు. మరి యొక్క మాట ద్వారా మనం కూడా మారి మరి ఇకనైనా మనం బాప్తిసం పొందలేని వారు యేసయ్యని అందరి ముందు ఈయన నా నిజమైన రక్షకుడు అని ఒప్పుకుని మరి అందరము యేసయ్యని నమ్ముకుందాం. యేసయ్య లాంటి జీవితం కలిగి విశ్వాసం, దీన మనస్సు, క్షమాపణ గుణము ప్రతి ఒక్కటి మనం కూడా కలిగి ఉన్నట్లయితే యేసయ్య రాకడలో మరి మనందరము పరలోకంలో చేర్చబడతాం. మన యొక్క పేర్లు జీవగ్రంథంలో రాయబడతాయి. మరి యొక్క మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.